నమస్తే అండి. కర్కాటక రాశి వారికి జనవరి 31వ తేదీ శుక్రవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
కర్కాటక రాశి వారు ఈరోజు అత్యుత్తమ ప్రతిభను కనపరిచే రోజుగా చెప్పవచ్చు. ఉత్సాహం మరియు సంతోషంగా ఉంటారు. ప్రతి విషయంలో కూలంకషంగా చర్చించండి. ముఖ్యమైన పనులను సమయానుకూలంగా చేయడానికి ఇష్టపడతారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. ప్రతి విషయంలో బాధ్యతగా ఉండవలసిన సమయం. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే సమయంలో నిర్ణయాత్మకంగా ఉండండి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. దూకుడు మరియు కోపభావాలతో ఉండకండి. అనుకూలమైన సమయం కాదు. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు చేకూరుతాయి. ఖర్చులు అధికంగా చేసే సమయమనే చెప్పవచ్చు. బంధువులలో ప్రత్యేక గుర్తింపు పొందుతారు. ఎదుట వ్యక్తులతో సంప్రదింపులు చేసే సమయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఆధ్యాత్మిక భావంతో ఉండవలసిన రోజు. ఉత్తర ద్వారం అనుకూలమైన మార్గంగా చెప్పవచ్చు. మీ పనులు మీరే స్వయంగా చేసుకుంటారు. మీరు అనుకున్న పనులు పూర్తి చేసే వరకు బయట వ్యక్తులతో చర్చించకండి. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా ఇబ్బందులకు గురయ్యే రోజుగా చెప్పవచ్చు. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే వాటిని అధిగమించే ప్రయత్నం ఫలిస్తుంది. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు లక్ష్మీ గణపతి యంత్రాన్ని నిర్మించండి. ఉద్యోగస్తులకు సానుకూలమైన వాతావరణం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ఈరోజు అంతగా అనుకూలం కాదు. వ్యాపార రంగంలో ఉన్నవారు ఈరోజు అనుకున్న లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు నిర్ణయాత్మకంగా ఉండండి. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. మీ జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. వివాహేతర సంబంధాలకు దూరంగా ఉండవలసిన రోజు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు కలియుగ వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.